ప్రణో దేవీ సరస్వదేవాదేభిర్వాజినీవతి దీనామవిత్రయవతు. శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మఖ్యో కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ముహూర్తోస్తు శుభం.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతాను
బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనో.
శ్రీ మహాగణాధిపతే నమః.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ
యోజితం ప్రియో గృహాణమంగళం దీపం త్రైలోక్యం వివిరావహ నిత్యాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
త్రాహిమాం నరకాత్ ఘోర
యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతు ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విజామయం మహేవైధిమావ్యతిష్ఠాః పర్వత ఇవావిజాజలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోధానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయస్తేజో దధాతి.
దధాతి పది పర్యాప్యానంద
అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతమానం భవతి
తదా పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి.
ధనధనాభివృద్ధి ద్వారా అఖండ రాజయోగ ప్రాప్తి ద్వారా.
సరే, అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒంగోలులో మన బైపాస్ దగ్గర బృందావన్ ఫంక్షన్ హాల్ ఆపోజిట్లో వజ్ర ఫ్యామిలీ రెస్టారెంట్ని, అదేవిధంగా కేఫ్ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఇది కూడా మన మన వాళ్ళే నలుగురు కలిసి కొత్తగా ఈరోజు ఫ్యామిలీ రెస్టారెంట్ని ఇక్కడ పెట్టారు. ఎక్కడైనా ఈ హైవే మీద పోయే వాళ్ళకి కానీ, అదేవిధంగా టౌన్లో వాళ్ళకి కానీ వీళ్ళు అన్నీ మంచి కుక్ తోటి ఈరోజు అన్ని హంగులతోటి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషం. తప్పకుండా ఆ భగవంతుడి ఆశీస్సులతోటి వీళ్ళకి వాళ్ళు ఏదైతే సంకల్పంతో ఈరోజు ఇది పెట్టారో తప్పకుండా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నా. క్వాలిటీ ఒంగోలులో కూడా అన్ని ఏరియాలో కూడా డెవలప్ అవ్వాలనేదే మన ఉద్దేశం. అన్ని ప్రాంతాలలో ఏదైనా ఫుడ్ తినాలి అంటే ఎక్కడికో టౌన్లోకి పోవాలనేది ఆలోచన లేకుండా హైవే మీద ఎక్కడ నెల్లూరు కానీ పైకి పోయే వాళ్ళు కూడా ఆగి ఇలాంటి రెస్టారెంట్కి వచ్చే విధంగా అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు కూడా ఆలోచన ప్రకారంగా మంచి ఆలోచనతోటి మంచి ప్లేస్ కూడా చేసుకొని ఇక్కడ పెట్టుకోవటం కూడా చాలా సంతోషం. కాబట్టి ఆ భగవంతుడి ఆశీస్సుతోటి వాళ్ళకి అంతా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ చిన్న గోపీనాథ్, అదేవిధంగా సాయి అభినవ్, చంటి వీళ్ళ ముగ్గురు కలిసి ఇది ఓపెన్ పెట్టారు ఈ రెస్టారెంట్. వాళ్ళకి మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. తప్పకుండా మా పూర్తి సహకారం ఉంటుంది. అందరికీ కూడా క్వాలిటీ అనేది ఇంపార్టెంట్ అని కూడా నేను కూడా చెప్పా. క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఇస్తే ఎప్పుడు కూడా ఎక్కడ ఉండేవాడైనా సరే మన దగ్గరికే వస్తారు. ఈరోజు బ్రాండ్ క్రియేట్ అవ్వాలి. ఒకసారి మనం పెట్టేదే కాకుండా ఎవరైనా కూడా ఒకసారి వచ్చి హైవే మీద ఆగి తినేసి పోయిన తర్వాత ఆ సాటిస్ఫాక్షన్ వాళ్ళకు ఉండాలి. వాళ్ళు మళ్ళీ రేపు ఎప్పుడప్పుడు ట్రావెల్ చేసేటప్పుడు కానీ, ఒంగోలు నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఒకసారి మన దగ్గర ఎప్పుడైతే వాళ్ళు భోజనం చేసినా లేకపోతే టిఫిన్ చేసినా ఆ క్వాలిటీ ఆఫ్ ఉండాలని చెప్పేసి కూడా నేను కూడా తెలియజేస్తూ, వాళ్ళకి మా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
వజ్ర ఫ్యామిలీ రెస్టారెంట్ and cafe ఈరోజు అన్నగారి చేతుల మీదుగా ప్రారంభమైంది. చాలా ఆనందంగా ఉంది. అన్నగారు చెప్పినట్టుగా క్వాలిటీతో మంచి మెయింటైన్ చేసి మంచి పేరు రావాలని చెప్పని కోరుకుంటున్నాము. ఐటమ్స్ వచ్చేసి morning time tiffin section tiffin section, మధ్యాహ్నం థాలీ సెక్షను, ఈవినింగ్ టైం అన్ని స్నాక్స్ ఐటమ్, రోటీస్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. Veg veg or non veg అన్నీ అవైలబుల్లో ఉంటాయి. మంచి ఐటెంతో హై క్వాలిటీతో మెయింటైన్ చేస్తున్నాం.